హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నోరూరించే గులాబ్ జాములు ఈరోజు చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఎంటీఆర్ gulabjam ప్యాకెట్లు రెండు తీసుకొని పిండిని ఒక బౌల్లో వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. మనకి చపాతీ పిండిలాగానే కలుపుకోవాలి, కాకపోతే కొంచెం స్మూత్గా ఉండాలన్నమాట. మరి బంకలాగా ఉండొద్దు, అలా అని గట్టిగా ఉండొద్దు, స్మూత్గా ఉండాలి. పిండిని అయితే ఒక ఐదు నిమిషాలు కొంచెం మసాజ్ చేయాలి. ఇలా స్మూత్గా ఉండాలన్నమాట ముద్ద మాత్రం. తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక రెండు స్పూన్లు అప్లై చేసి దానికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెడితే చాలు. ఇప్పుడైతే షుగర్ సిరప్ రెడీ చేస్తున్నాను. షుగర్ సిరప్ కోసం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసి షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుకుంటున్నాను. ఏడు యాలక్కాయలని కచ్చాపిచ్చా కొట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పది నిమిషాలు అయ్యింది. పిండి చూస్తే కొద్దిగా ఉబ్బిందనమాట. ఉబ్బటం వల్ల మనకి స్మూత్గా వస్తుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ బాల్స్ చేయాలి. నొక్కకుండా పై పైన గుల్లగా చేస్తే మనకి ఎక్కువగా క్రాక్స్ వస్తాయి. కొంచెం నొక్కి చేయాలన్నమాట. ఫస్ట్ ఇలా కొంచెం పొడవుగా చేసి మళ్ళీ తర్వాత అలా రౌండ్గా చేసుకుంటే కూడా మనకి ఎక్కువ క్రాక్స్ రావు. నన్ను చూసి మా అమ్మాయి కూడా వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తాను మమ్మీ అని తను కూడా బాల్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఇద్దరం కలిపి బాల్స్ అయితే చేసేసాం. ఈలోపు షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. యాలక్కాయల పొడిని కూడా వేసేసాను. పంచదార ఇంకొంచెం కరగాలి. పంచదార కరిగితే చాలు, ఎటువంటి పాకము రావాల్సిన అవసరం లేదు. షుగర్ సిరప్ అయితే చాలు, పాకం అవసరం లేదు. ఇప్పుడైతే నేను ఆవు నెయ్యి తీసుకున్నాను. ఈ చిన్న బాండీ తీసుకొని ఆవు నెయ్యి వేస్తున్నాను. చాలామంది డాల్డాతో చేస్తారు, అది హెల్త్కి మంచిది కాదు. టూ ప్యాకెట్స్ పిండికి నాకు ఇన్ని బాల్స్ అయ్యాయి అన్నమాట. కంట్రీ డిలైట్ ఆవు పాలు వాడతాను, అందుకని ఆవు నెయ్యి ఇంట్లోనే చేస్తాను. గేదె నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనె కూడా యూజ్ చేయొచ్చు. ఎక్కువ పెద్ద బాండి పెడితే ఎక్కువ నెయ్యి యూజ్ చేయాలని చెప్పి నేను చిన్న బాండి ఉంటుంది కదా, మనం తాలింపులు పెట్టే చిన్న బాండి, ఆ చిన్న బాండీలోనే నేను ఇవన్నీ ఫ్రై చేసేసాను. ఒక వన్ అవర్ టైం పట్టిందంతే నాకు చేయడానికి, మొత్తం బాల్స్ చేసుకొని ఫ్రై చేసి చేయడానికి. చాలా సింపుల్గా త్వరగా అయిపోయే స్వీట్ ఏదన్నా ఉంది అంటే ఇన్స్టెంట్గా అది gulab jam మాత్రమే. చాలా త్వరగా అవుతుంది. మనకి బర్త్డే పార్టీస్ కానీ ఇంట్లో ఏమైనా చిన్న ఫంక్షన్ జరిగినప్పుడు కూడా ఈ స్వీట్ చేసి వచ్చిన గెస్ట్లకు పెడితే బాగుంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మనమైతే అసలు టైం వేస్ట్ చేసుకోకుండా బాల్స్ చేసిన వెంటనే ఫ్రై చేసేస్తే మనకి ఎక్కువ క్రాక్స్ అయితే రావు, చాలా నున్నగా వస్తాయి. నేను లోపల వరకు బాగా ఉడకాలి అనే ఉద్దేశంతో లో ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం రెడ్ కలర్లో ఎక్కువగా వచ్చేటట్టుగానే, బ్రౌన్ కలర్లో ఎక్కువగా వచ్చేటట్టుగానే వేపిస్తాను. ఇలా అయితే మనకు లోపల వరకు బాగా ఫ్రై అవుతుందన్నమాట. చాలామంది చేసింది లోపల ఉడకదు, పైన ఉడుకుతుంది కానీ లోపల ఉడకదు. నేను మొత్తం వంట అంతా ఈ తాలింపు మూకుడుతోనే చేసేసాను అనమాట. టూ అవర్స్ పక్కన పెట్టి చల్లారబెట్టాను. పాకం బాగా లోపల వరకు పీల్చుకొని ఎంతో టేస్టీగా ఉండే gulab jam రెడీ అయింది. Thanks for watching.